ఆరుట్ల కమలాదేవి వర్ధంతిని ఘనంగా నిర్వహించిన కమ్యూనిస్టు నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో అగ్నిపుష్పం ఆరుట్ల కమలాదేవి ఇరవై నాలుగవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా కమలాదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గానికి మొట్టమొదటిగా ప్రాతినిధ్యం వహించి అసెంబ్లీలో ఉపనాయకురాలుగా ఈ ప్రాంతం బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో కృషి చేసిన నాయకురాలని కొనియాడారు. ఆలేరు నియోజకవర్గ వెనుకబడిన ప్రాంతంగా గత పాలకులు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు కొలువైన ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈ ప్రాంతానికి నదీ జలాలు తీసుకువచ్చి ఈ ప్రాంత రైతులను సస్యశ్యామలం చేయాలని మీడియా ద్వారా తెలిపారు.
ధర్మభిక్షంగా నిలబడితే ఖర్చులు పెట్టలేదు. మన శాసనసభ్యులు ఎవరు నిలబడ్డా ఖర్చులు లేకుండా జీబుల ఖర్చులు, పెట్రోల్ ఖర్చులు, భోజనాల ఖర్చులు పెట్టినాం. కానీ ఇదే సిస్టమ్ అండి. మొత్తం గ్రామాల గ్రామాలకే డబ్బులు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు గ్రామాల పంపకం చేసి మీరు ఓట్లు కొనుగోలు చేసి సీట్లు వచ్చినారు. ఈ సీట్లు అధికారంలో కూర్చున్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారండి? మీరు సంప పోడగొట్టుకున్న డబ్బులు, ఖర్చు చేసిన డబ్బులు మళ్ళీ ఎట్లా రాబట్టాలనే ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజలకి ఏం చేసే పరిస్థితి లేదు. అందు గురించి ఈ ప్రాంతం అంతా వెనుకబడినటువంటి ప్రాంతం ఇది. ఆలేరు నియోజకవర్గం, యాదాద్రి జిల్లా బాగా అభివృద్ధి చెందిందనే ప్రచారం ఏదైతుందో అది శుద్ధ తప్పది. దేవాలయం డెవలప్మెంట్ గురించి దాన్ని పెద్దగా చెప్తున్నా, అక్కడ కూడా నష్టం జరిగింది ప్రజలకు. అందు గురించి ఈ ప్రాంతంలో మొదటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ అడిగే విషయం సాగు త్రాగునీరు గురించి పోరాటాలు చేస్తాం. నలభై ఏళ్ళుగా నాకు తెలిసి, నాకు తెలివి వచ్చి నేను చెప్తున్నాను. అనేక ఉద్యమాలు చేస్తే ఈ రోజు వరకు ప్రాజెక్టులు రాలేదు, కాలువలు రాలేదు. గంధమల్ల గురించి అడిగినాం, రాలేదు. బునాది గాని కాలువ గురించి అడిగాం, రాలేదు. ఇక్కడ తబాస్పల్లి గురించి అడిగాం, రాలేదు. ఏది రాలేదు, ఏ ప్రాజెక్టు రాలేదు. ఇప్పుడు శాసనసభ్యుడు మన ఏదైతే వెనకబడినటువంటి ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఐలయ్య గారు ఇప్పుడు మన ఆలేరు శాసనసభ్యునిగా పెద్ద మెజార్టీతో గెలిచినాడు. మనం సపోర్ట్ చేసినాం, మనం ఓట్లు వేసాం, మన ఓట్లన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసాం, గెలిపించినాం. ఆయన మొన్న మేము సన్మానం చేసే సందర్భంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో సన్మానం చేసే సందర్భం చెప్పినామయ్యా, అయ్యా నువ్వు ఐదైదు సంవత్సరాలు ఉంటావు, ఈ ఐదు సంవత్సరాలలో నువ్వు వాళ్ళు వాళ్ళలాగా ఓ పది సంవత్సరాల కాలయాపన చేయకండి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేయడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. మీ ప్రభుత్వం మంచి మెజార్టీ తోటి వచ్చింది, దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ సహకారం చేసింది. కమ్యూనిస్ట్ పార్టీ ఓట్లన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేయించాము. మీరేమో మేము మీ దగ్గర ఏమో ఆశించి పని చేయలేదు. ఒక ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మారాలి, ఈ ప్రభుత్వం రావాలనే సంకల్పం మీద, ఒక లక్ష్యం మీద మేము ప్రయాణం చేసినాం. కాబట్టి ఆలేరు నియోజకవర్గంలో గంధమల్ల రిజర్వాయరు, పునాదిగాని కాలువలు, తపాసుపల్లి కాలువలు, ఇంకా డెవలప్మెంట్ చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, వెనుకబడినటువంటి ప్రాంతంలో ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఏ ఏ సమస్యలు అవుతున్నాయో అవి పరిష్కారం చేసేదాని వైపు మేము ప్రయాణం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో రఘునాథపురం గ్రామాన్ని రఘునాథపురం గ్రామాన్ని కొత్త మండలం కావాలని కోరుతా ఉన్నారు. మీరు ఇవ్వడానికి అభ్యంతరం ఏందండి? ఆమె సునీత గారంటే నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వెంటనే అనౌన్స్ చేయండి. దానివల్ల ఆ ప్రాంతానికి అనువుగా ఉండేటువంటి రఘునాథపురం మండలాన్ని చేయొచ్చు. అలాగే Aleru revenue division, Aleru revenue division చేయడం వల్ల ఇబ్బంది ఏం లేదు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కొత్త మండలాలు చేసినారు, కొత్త రెవెన్యూ డివిజన్ చేసినారు. ఆలేరు ప్రాంతంలో ఒక్క మండలం కూడా కొత్తది రాలేదు, డివిజన్ రాలేదు. ఈ రకమైనటువంటి పరిస్థితి పోయిన మన సునీత గారు, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ఆమె పది సంవత్సరాలు ఆమె కాలం అంతా వృధా చేసినారు. కాబట్టి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలు ఏదైతే గ్రామాల్లో కోరుతున్నారో కోరే అంశాలన్నింటినీ ఎక్కువ భాగం ప్రయత్నం చేయండి. నేను అన్ని వెంటనే అమలు జరిగితే నేనేం అనుకోవడం లేదు అని మేము మొన్న మెమోరాండం ఇచ్చి ఇవ్వడమే కాకుండా మన కామ్రేడ్స్ అంతా కూడా జిల్లా కమిటీ నాయకులు రామచంద్రారెడ్డి గారి యొక్క ఆశయాలు ముందు తీసుకుపోవడానికి ఈ ప్రాంతం మీరు అంతా చెప్తారు. ఎక్కడ పోయినా ఉపన్యాసాలు మేము వాళ్ళ ఆశయాలు ముందు తీసుకుపోతున్నాం అని చెప్తారు.
చేస్తా ఉన్నాం. ఇవాళ ఆరుట్ల దంపతులు సైదాపురంలో మీరు మీటింగ్ పెడితే ప్రతి వాళ్ళు మాట్లాడిన వాళ్ళది కూడా ఆరుట్ల చరిత్రనే మాట్లాడుకున్న తర్వాత మీ ఎన్నికల విషయం చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఆ వేదిక మీద మేము ఉండడం జరిగింది. ఏదేమైనా ఆరుట్ల కమలాదేవి రామచంద్రరెడ్డి గారి పోరాటాలను మీరు ఏ విధంగా అయితే సభలలో మాట్లాడుతా ఉన్నారో వాళ్ళ చరిత్రను రాబోయే తరానికి, రాబోయే ప్రజలకు అంకితం చేయాలంటే మీరు పాఠ్య పుస్తకాలలో పెట్టండి, వాళ్ళ చరిత్రను పొందుపరచండి, వాళ్ళ త్యాగాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని సందర్భంగా సిపిఐ పార్టీగా మేము విజ్ఞప్తి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.